ఇప్పుడు మన లైఫ్‌లు చాలా ఫాస్ట్ అయిపోయినాయి. అన్నీ ఉన్నా ఏదో లోపం ఉన్నట్టే అనిపిస్తా ఉంటది. కానీ అలాంటి టైంలోనే నాకు మా అమ్మ గుర్తొస్తది. అప్పుడు వాళ్ళు ఎలా లైఫ్ లీడ్ చేసేవాళ్ళు అనిపిస్తది. ఎందుకంటే మా అమ్మకి అప్పట్లో ఫోన్ లేదు. అయినా అన్నీ ఎలా మేనేజ్ చేసేది అనిపిస్తా ఉంటది. అంటే ఇది ఎవరిని ఎత్తి చూపడానికి కాదు. ఇది పాత రోజులు గొప్పవి అని చెప్పడానికి అసలే కాదు. కేవలం ఒక గుర్తు చేసుకునే ప్రయత్నం అంతే ఇది. అప్పుడు మా అమ్మకి ఫ్రిడ్జ్ లేదండి. చాలా లేట్‌గా అంటే నా మ్యారేజ్ అయినాక ఫ్రిడ్జ్ తెచ్చుకున్నారు. మిక్సీ అయితే నేను సెవెంత్ క్లాస్, ఎయిత్ క్లాస్ ఉన్న టైంలో కొనుక్కున్నారు. గ్యాస్ కూడా నేను సెకండ్ క్లాస్‌లో ఉన్నప్పుడు వచ్చింది మా ఇంట్లో గ్యాస్ కనెక్షన్ అని చెప్పి కనెక్షను. వస్తువులన్నీ లేకపోయినా సరే, మా అమ్మ నేను మార్నింగ్ లేచేసరికి మా ఇంటి ముందర మాకు చాలా పెద్ద ప్లేస్ ఉండేది. అక్కడ అంతా కూడా క్లీన్ చేసి పెద్ద పెద్ద ముగ్గులేసుకుని ఉండేది. ఇంకా మాకు పశువులుండేయి. ఆ పశువుల నుంచి పాలు తీసి పొద్దున్నే మా నాన్న కోసం కాఫీ రెడీ చేసేది. మా కోసం పాలు రెడీ చేసి పక్కన పెట్టేసేది. ఇంకా నేను నిద్ర లేచేసరికి మా లంచ్ బాక్సుల కోసం వంట చేస్తా ఉండేది. పోనీ వంట ఒకటే చేసేదా అంటే వంట చేస్తా మళ్ళా మా అవసరాలు చూసుకునేది. నాకు జడలేయడం కానీ, ఇంకా స్నానానికి నీళ్లు తోడడం ఇట్లాంటి అవసరాలన్నీ ఆవిడే చూసుకునేది. అన్నీ కూడా చాలా నెమ్మదిగా చూసుకునేది. అంటే ఆవిడ చిరాకు పడేది కాదు, విసుగ్గా ఉండేది కాదు. చాలా నెమ్మదిగా కూడా ఇవన్నీ కూడా చేసుకుంటూ ఎళ్ళిపోయేది. అప్పుడు పనులు కష్టము. కానీ ఆలోచన తక్కువ. నాకదే అనిపిస్తుంది. అప్పుడు పనులు చాలా కష్టమైన పనులు. కానీ ఆలోచనలు చాలా తక్కువగా ఉండేయి. ఇప్పుడైతే పనులు ఈజీగా ఉన్నాయి. అన్ని వస్తువులు ఉంటున్నాయి మన ఇంట్లో. అన్ని ఫెసిలిటీస్ ఉంటున్నాయి. అందుకని మన పనులు కూడా చాలా ఈజీగా ఉంటున్నాయి. కానీ మనకి ఉండే ఆలోచనలు చాలా ఎక్కువైపోయినాయి. అదే మెయిన్ ప్రాబ్లమ్ అనిపిస్తా ఉంటది నాకైతేను. చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. అప్పట్లో హ్యాండ్ వాష్ చేసుకోవాలంటే ఏదైనా తినంగానే హ్యాండ్ వాష్ చేసుకోవాలంటే ఒక వంద అడుగులైనా సరే బయటకు వరండాలోకి ఎయ్యాల్సొచ్చేది. కానీ అదే ఇప్పుడు ఏమైనా తిన్నాక హ్యాండ్ వాష్ చేసుకోవాలంటే జస్ట్ ఒక టెన్ స్టెప్స్ ఏస్తే చాలు, మనకు వాష్ బేసిన్ వచ్చేస్తది. ఇంకా అప్పట్లో దోస చేయాలంటే ముందల రోజు బ్యాటర్ కంపల్సరీ రెడీ చేసుకోవాలి. కానీ ఇప్పుడు దోస చేసుకోవాలి అంటే అప్పటికప్పుడు మనకి ఇన్‌స్టెంట్‌గా పిండైనా సరే షాప్‌లో కొనుక్కొచ్చుకునైనా దోసేసుకోవచ్చు. ప్రతి పని ఇలాంటి చాలా పనులు చాలా ఈజీ అయిపోయింది. ఇప్పుడు లైఫు చాలా ఈజీ అయిపోయిందనమాట. కానీ మన ఆలోచనలే చాలా ఎక్కువైపోయినియి. అమ్మ వాళ్ళు అప్పట్లో మనల్ని స్కూలుకి పంపడం, ఇంకా మన అవసరాలు చూసుకోవడం, ఇంకా మనకెప్పుడైనా హెల్త్ బాలేదనుకోండి, అప్సెట్ అయితే నైట్ అంతా కూడా మెలకువగా ఉండి మనల్ని చూసుకునేవాళ్ళు. అయినా కూడా ఎప్పుడు నా నేనైతే నా చిన్నప్పటి నుంచి ఎప్పుడు కూడా అలసటగా ఉంది అమ్మలని ఎప్పుడు చెప్పడం వినలేదు. నా అంటే మా అమ్మ ఒక్కటే కాదు, మా పెద్దమ్మలు కానీ, మా అత్తలు ఇంటి పక్కన ఉంటారు కదా! వాళ్ళెవ్వరూ కూడా అలా మాకు అలసటగా ఉంది అని చెప్పి ఎప్పుడు అనడం అయితే నా లైఫ్‌లో వాళ్ళు నా చిన్నప్పుడైతే వినలేదు. అంటే నేను పెద్దయిన తర్వాత అయితే విన్నాను కానీ అమ్మ వాళ్ళు పెద్ద వయసు వచ్చిన తర్వాత నా చిన్నప్పుడు ఎప్పుడు కూడా ఇలాంటి మాటలు నేను వినలేదు.
అప్పట్లో అయితే ఇంట్లో పనులే కాదు, ఇంకా పొలాలకు వెళ్ళేవాళ్ళు కొంతమంది అయితే, ఇంకా నీళ్లు అవన్నీ కూడా అప్పుడు ఇట్లా వచ్చేవి కాదు కదా, బయట నుంచి తెచ్చుకోవాల్సి వచ్చేది. నీళ్లు తెచ్చేవాళ్ళు. ఇంకా పశువులు ఉంటే కొంతమంది ఇళ్లల్లో అవి చూసుకునేవాళ్ళు. ఇంకా కొంతమంది అయితే కోళ్ళను పెంచుకునేవాళ్ళు. ఇలా రకరకాల పనులు ఏదో ఒక పని అయితే చేసుకునేవాళ్ళు. ఖాళీగా అయితే ఎవరూ ఉండేవాళ్ళు కాదు. మనం కూడా ఇప్పుడు ఆఫీస్కి వెళ్తున్నాం, లేదా ఏదో ఒక వర్క్ అంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఏదో ఒకటి చూసుకుంటున్నాము. ఆఫీస్కి వెళ్తాం, లేకపోతే ఇంట్లోనే ఏదో ఒక వర్క్ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అయినా చేస్తున్నాము. కానీ తేడా ఏంటంటే నాకు ఒకటే అనిపించింది, అప్పుడు పని అయిన తర్వాత మనసు ఇంటికి వచ్చేది. కానీ ఇప్పుడు పని అయిపోయిన తర్వాత మనసు అస్సలు మన కంట్రోల్లో ఉండట్లా, మనసు ఆగడం లేదు. అప్పుడు డబ్బు తక్కువే, ఖర్చులు కూడా తక్కువే. కానీ ఇప్పుడు డబ్బు వస్తుంది, కానీ సరిపోవడం లేదు. ఇప్పుడు అవసరాలు తక్కువ, ఖర్చులు కూడా తక్కువే. ఇప్పుడు అవసరాలకైతే హద్దే లేదు. ప్రజెంట్ ప్రాబ్లం ఏంటంటే మనకి డబ్బు కంటే సరిపోతుంది అనే భావన తగ్గిపోయింది. మెయిన్ అదే మన ప్రాబ్లము. మనం అనుకునేది ఏంటంటే మన అమ్మలకి చాలా ఓపిక ఎక్కువ, బాగా ఓపికగా ఉండేవాళ్ళు అని. బట్ రియాలిటీ ఏంటంటే కాలమే నెమ్మదిగా ఉండేది అప్పుడు, ఈ రేస్ ఉండేది కాదు. ఇప్పుడు మనం చెడ్డవాళ్ళం కాదు, కేవలం కాలం బరువు ఎక్కువైంది. అదే నేను చెప్పాలనుకుంటుంది. ఇప్పుడు ఓపిక తగ్గింది మనలో అనుకుంటున్నాం, మా ఓపిక తగ్గలేదు మనలో, మనసు బరువు ఎక్కువైంది. అదే మెయిన్ ప్రాబ్లం మనకి. మెయిన్ పాయింట్ ఏంటంటే అప్పుడు కావాల్సింది తక్కువ, చూపించాల్సింది లేదు, పోటీ లేదు. కానీ ఇప్పుడు కావాల్సింది ఎక్కువ, ఇంకా ఎక్కువ చూపించుకోవాలి అన్న ఆరాటం ఎక్కువైపోయింది మనకి. అలాగే పోల్చుకోవడం కూడా ఎక్కువైపోయింది, ఒకళ్ళని చూసి వాళ్ళతో పోల్చుకోవడం. డబ్బు సమస్య కాదు, ఆశలే ఎక్కువైనాయి. దీనికి మీరేమంటారో కంపల్సరీ కామెంట్ చేయండి. అసలు నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే మన అమ్మల నుంచి మనం ఏం తీసుకోవాలి మెయిన్. ఇప్పుడు అసలు ఎలా ఉంది అని చెప్పాను కదా, ఇలా జరుగుతుంది అని చెప్పాను. బట్ అసలు మన అమ్మల నుంచి మనం ఏం తీసుకోవాలి అనేది నేను చెప్దాం అనుకుంటున్నా. మన అమ్మల లైఫ్ అయితే మళ్ళీ తిరిగి రాదు, అంటే అలా లైఫ్ ఆ లైఫ్ స్టైల్ అయితే కంపల్సరీ తిరిగి రాదు. అలా రావాలి అని కూడా మనం కోరుకోకూడదు. లైఫ్ అనేది ముందుకి ఇంకా అప్డేట్ అవుతానే ఉంటుంది. వాళ్ళలా జీవించడానికి మనకి సాధ్యం కూడా కాదు. కానీ వాళ్ళ జీవితం నుంచి కొన్ని చిన్న చిన్న విషయాలు మాత్రం మనం తీసుకోవచ్చు. ఇది నిజం. ఇది పాటించగలిగితే మనం చాలా ప్రశాంతంగా అయితే ఉంటాము. ప్రతిరోజు కనీసం ఒక్క పది నిమిషాలు ఏం పని చేయకోకుండా కూర్చోవాలి. అంటే ఫోన్ పట్టుకుని కూర్చోమని చెప్పట్లేదు, టీవీ కూడా ఉండొద్దు, ఫోన్ ఉండొద్దు చేతిలో, టీవీ ఉండొద్దు, ఎవరితో మాట్లాడొద్దు. మీకోసం మీరు అసలు ఆలోచించుకోండి. ప్రతి చిన్న విషయాన్ని ఆలోచించండి, అబ్జర్వ్ చేయండి, ప్రతిదీ సూక్ష్మ దృష్టితో చూడండి. ప్రతిరోజు ఒక్క పది నిమిషాలు కూర్చోండి ఏం చేయకోకుండా. ఇది చాలు, ఇది సరిపోతుంది.
అని మనసుకు చెప్పుకోవడం. ఏమని? ఇది చాలు, ఇది సరిపోతుంది అని మన మనసుకు చెప్పుకోవడం. ఏంటి దీనికే చేంజ్ వస్తుందా అంటే అవునండి. ఇప్పుడు మెయిన్ మన మనసు మనల్ని చాలా రకాలుగా ఇబ్బంది పెడుతుంది. ప్రతిదానికి చాలు, సరిపోతుందని మనం దేనికి కూడా అనుకోవట్లేదు. అది మన మనసుకు చెప్పుకోవడం మనం అలవాటు చేసుకోవాలి. మన మనసు మన మాట వినేటట్లు చేసుకోవాలి. మన అమ్మలు వాళ్ళ కోసం అయితే టైం ఎప్పుడూ తీసుకోలేదు. కానీ మనం మాత్రం మన కోసం టైం తీసుకోవాలి. ఇప్పుడున్న షెడ్యూల్లో, ఇప్పుడున్న బిజీ లైఫ్లో కంపల్సరీ మనం మన కోసం అయితే టైం తీసుకోవాలి. అన్నీ పర్ఫెక్ట్గా చేయాలి అనుకోవద్దు. చేసి మన అమ్మలు కూడా అన్నీ పర్ఫెక్ట్గా ఏం చేసేవాళ్ళు కాదు. కానీ చాలా స్ట్రాంగ్ అనమాట. వాళ్ళ జీవితం మనకు తిరిగి రాకపోయినా కూడా వాళ్ళ లైఫ్ స్టైల్ అర్థం చేసుకుంటే మన జీవితం కొంచెం ఈజీ అవుతుంది. అది నేను చెప్పేది మెయిన్. అంటే అప్పుడు తొందర లేదు, రేస్ లేదు, టైం చూపించే ఫోన్ లేదు. సాయంత్రం అంటే సాయంత్రం. కానీ ఇప్పుడు ప్రతిదీ ఫాస్ట్, ప్రతిదీ అర్జెంట్, ప్రతిదీ పని లేటు. కొన్ని జీవితాలు మాటలతో కాదు, మౌనంతో నేర్పిస్తాయి. మన అమ్మ జీవితంలాగే. ఈ వీడియో ఎలా ఉందో కంపల్సరీ కామెంట్ చేసి చెప్పండి. అలాగే కొంచెం సేపు కూర్చుని ఈ వీడియో గురించి కొంచెం ఆలోచించండి. ఆటోమేటిక్గా మీ లైఫ్ అయితే చేంజ్ అవుతుంది. కంపల్సరీ ఈ వీడియో ఎలా ఉందో కామెంట్లో అయితే తెలియచేయండి. Thank you for watching this video. Please.